హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు ఇంకొక పిండి వంటతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. బెల్లం కొమ్ములండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. బెల్లంతో చేస్తున్నాను. ఇవి చక్కెరతోనైనా చేసుకోవచ్చు, లేదా బెల్లంతోనైనా చేసుకోవచ్చు. బెల్లం హెల్తీ కాబట్టి నేను బెల్లంతో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, ఈ కప్పుతోని నేను రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. ఈ కప్పుతో రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ముందుగా మనం జల్లించుకోవాలన్నమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోని ఒక చిన్న గరిటెడు సూజీ రవ్వ, అంటే గోధుమ నూక ఉంటుంది కదండి, ఉప్మా నూక, తెల్ల నూక, ఆ నూక వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు ఇందులో బాగా మరిగిన నూనె అయితే వేసుకోవాలి కొద్దిగా. దీని ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేడిగా ఉండాలండి మనకి. పిండి మీద వేస్తే నురగగా రావాలన్నమాట, బబుల్స్ రావాలి. అంత వేడిగా ఉంటే మనకి బాగా క్రంచీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇదిగో చూసారు కదా, మనకి నూనె వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇలాగ ఉండకట్టాలండి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండ ఉండకూడదు, అలాగని మరీ మెత్తగా కూడా ఉండకూడదు. వాటర్ చూసుకొని వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం చపాతీ ముద్ద అంతా కలిపిన తర్వాత పైన కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా కూడా మళ్ళీ బాగా కలుపుకొని చపాతీ పీట మీద వేసి ఇలాగా చపాతీలకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో చిన్న చిన్న పీసెస్గాన ఆ విధంగా అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు మిగతావన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. మరీ పల్చగా మనం చేసుకోకూడదండి చపాతీని, కొద్దిగా దలసరిగా, చిన్న లైట్ దలసరిగా ఉండాలన్నమాట. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ ఎక్కువ దలసరిగా కూడా ఉండకూడదు అనమాట చపాతీ అనేది.
నేను మీకు చూపిస్తాను చూడండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే మొత్తం అంతా కూడా వీడియో అనేది మంచిగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అంతా కూడా మంచిగా అర్థమవుతుందండి. కాబట్టి ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ఇలాగ చాక్తోనైతే ఇలాగా కట్ చేసుకోవాలండి. ముందు స్ట్రైట్గా కట్ చేసుకొని తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్న పీసెస్గా కాదండి, ఒక మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇదిగో తర్వాత చాక్తోని ఇలాగా తీసుకుంటే మనకి వచ్చేస్తాయి. అసలు అంటుకోదు కూడానండి మనకి పీటకి, చపాతీ పీటకి. వీటిని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అలాగే ఇంకొక చపాతీని కూడా తీసుకొని సేమ్ ఈ విధంగానే మనం చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే రావాలండి. ఇంత దలసరిగా అయితే కొద్దిగా రావాలంతే. చూసారు కదా, సేమ్ అలాగే ఇంకో చపాతీ కూడా చేసుకొని సేమ్ అలాగే చిన్న చిన్న పీసెస్గా అయితే సన్నగా పొడుగ్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి పీసెస్ని. ఇంకో చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. వీటిని కూడా మనం ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ఈ విధంగా మిగిలిన చపాతీ ముద్దలు ఉన్నాయి కదా, వాటిని కూడా అన్నింటినీ కూడా ఇలాగా కట్ చేసేసుకొని ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు, లోపల మనకి ఉడకదనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలాగ లైట్గా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కొమ్ములన్నింటినీ కూడా మనం అందులో వేసేసుకోవాలండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి మనం. ఇంకో చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇదిగో చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు అలాగే మిగిలిన అన్నిటిని కూడా వేయించేసుకోవాలి. ఇలాగా కొమ్ముల్ని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే చెప్పాను కదండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. ఇలా మళ్ళీ మనకి వేయించుకున్న కొమ్ములన్నింటినీ కూడా మళ్ళీ ముందు ప్లేట్లో తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి మళ్ళీ వీటిని కూడా వేసేసుకోవాలి. ఇలాగ మనకి ఇప్పుడు కొమ్ములు అనేవి రెడీ అయినాయండి. ఇదిగో చూసారు కదా, చూడండి నేను మీకు చూపిస్తాను ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇదిగో చూసారు కదా, మనం ఇలా ఫ్రెష్ చేయగానే విరిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా గుల్లగా ఉంటాయి మనకి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇందాక నేను రెండు కప్పులు మైదాపిండి తీసుకున్నాం కదా, సేమ్ అంతే క్వాంటిటీ రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నానండి. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అనమాట, రెండు వందల గ్రాములు బెల్లం ఉంటుంది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే ఇందులో మనకి నలకలు అవి ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి ముందుగా మనం పాకం రెడీ చేసుకొని వేరొక గిన్నెలోకి వడకట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాకాన్ని కలుపుకుంటూ ఉండాలండి. పాకం అనేది మనకి కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు ఉంచుకొని, ఇంకో చూడండి మీకు చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు ఈ కొమ్ములు ఉన్నాయి కదా మనకి, వీటిని అయితే వేసేసుకుందాము. వీటిని అన్నింటినీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం ముందు వీడియోలో బెల్లం గవ్వలు చేసుకున్నాం కదండి, సేమ్ దానికి ఏ విధంగా అయితే మనం బెల్లం గవ్వలు చేసుకున్నప్పుడు పాకం ఏ విధంగా అయితే ఉండాలో ఈ బెల్లం కొమ్ములకు కూడా సేమ్ పాకం అనేది మనకి ఆ విధంగానే ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అప్పుడు పాకం అనేది ఆటోమేటిక్గా గట్టి పడుతుంది అనమాట, ముద్ర పాకం అనేది వచ్చేస్తుంది. అప్పుడు బెల్లం అంతా కూడా ప్రతి ముక్కకి కూడా పడుతుందండి.
అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇదిగో చూసారు కదా, పాకం అనేది అలాగా ముద్రపాకం అవుతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా చేసుకున్న తర్వాత ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. మీకు కూడా తప్పకుండా నచ్చితే సేమ్ ఇదే కొలతలతో అయితే మనం చేసుకోవాలన్నమాట ఈ బెల్లం కొమ్మల్ని, సారీ అండి కొమ్ముల్ని. ఇదిగో చూడండి, అలాగా మనం కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉండగానే మనకి దేనికి దానికి కొమ్ములు అనేవి విడివిడిగా వచ్చేస్తాయి, సపరేట్ అయిపోతాయి. ఇదిగో చూసారు కదా, పాకం అనేది బాగా ముదిరిపోయి ఇంక మనకి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మన బెల్లం కొమ్ములు అనేవి ఎంత బాగా రెడీ అయినాయో. నచ్చిందా అండి ఈ వీడియో? కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.